దాదాపు ఈ ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా 7,000 కోట్ల రూపాయలు కేవలం బీజేపీకి పడ్డాయి. ఇతర పార్టీలకు 5,000 నుంచి 6,000 కోట్ల రూపాయలు పడ్డాయి. అది బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, అదేవిధంగా తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, డిఎంకే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా ఎక్సెట్రా. మొత్తం ఇది కథ. ఇప్పుడు ఇక్కడ స్కామ్ జరిగింది ఒక రకంగా, దీన్ని కూడా స్కామ్ అనొచ్చు. ఇది కూడా ఎలక్ట్రానిక్ బాండ్ అనేది స్కీమ్ కదా, దీన్ని కూడా స్కామ్ అనొచ్చు. ఎట్లా స్కామ్ అని అంటారు అని అంటే, ఇప్పుడు ఎక్స్ అనే వ్యక్తి అంటే ఒక వ్యాపారస్తుడు ఏం చేస్తాడు అంటే XYZ అంటే నేను పేరు చెప్పట్లే, ఒక పార్టీ ఇది XYZ అనే పార్టీతోటి, అధికారంలో ఉన్న పార్టీతోటి ఈ వ్యాపారస్తుడు ఏం చేస్తాడంటే ఫస్ట్ నార్మల్గా మాట్లాడతాడు. నాకు ఈ 100 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్ నా కంపెనీకి రావాలి, నేను దీనికి సంబంధించి కమిషన్ కింద నీకు ఒక 25 కోట్లు ఇస్తా అని చెప్పేసి మాట్లాడుకుంటాడు. మాట్లాడుకొని ఇక ఏం చేస్తాడు అని అంటే తను ఈ ఎస్బీఐ నుంచి ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా, ఎస్బీఐ ద్వారా ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా ఏం చేస్తాడు అని అంటే ఈ XYZ అంటే అది బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, డిఎంకే కావచ్చు, అన్నా డిఎంకే కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. సో వాళ్ళకి ఏం చేస్తాడు అని అంటే 25 కోట్లు ఇస్తాడు. 100 కోట్ల ప్రాజెక్టు కొట్టుకోపోతాడు. కొట్టుకోపోయిన తర్వాత ఈ 25 కోట్లు కూడా అఫీషియల్గా పార్టీ అకౌంట్లో జమ అవుతాయి, పార్టీ ఖాతాలో జమ అవుతాయి. ఎట్లా అంటే ఈ ఎస్బీఐలతోటి ఇస్తారు. ఈ ఎస్బీఐలో మొన్నటిదాకా ఈ స్కీమ్ ఖాతా ఏంటంటే అసలు ఎవరిచ్చిర్రు, ఎందుకు ఇచ్చిర్రు, ఎంత ఇచ్చిర్రు, ఎంత ఇచ్చిర్రు అన్న అంశం తప్పించి ఎవరిచ్చిర్రు, ఎందుకు ఇచ్చిర్రు, ఎక్కడి నుంచి ఇచ్చిర్రు, వాళ్ళ ఊరు, పత్రం, పేపరు, కంపెనీ ఏది ఉండకుండా వీళ్ళు దాచిపెట్టి డైరెక్ట్ వీళ్ళ అకౌంట్లోకి వీళ్ళు అమౌంట్ జమ చేసేటటువంటి ప్రక్రియనే ఈ ఎలక్ట్రల్ బాండ్లు. ఈ ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా చాలా వేల కోట్ల రూపాయలు కూడా బీజేపీ ఖాతాలోకి చేరినాయి. అది ఇటువంటి కమ్యూనికేషనే.
మాకు అది కావాలి, మీకు ఇది ఇస్తాం అని చెప్పేసి వీళ్ళు డీలింగ్ చేసుకుంటారు కదా. ఈ 25 పడంగానే ఓకే 25 అంటే పలానా క్రాంతి నుంచి పడ్డాయి, క్రాంతి అనేటువంటి మనతో మాట్లాడింది కదా మనం అది కావాలని చెప్పేసి, సో వీని నుంచి పడ్డాయి. సో మనం ఇమీడియట్గా ఇది రిలీజ్ చేసి చాలి, వీళ్ళకు ఈ ప్రాజెక్ట్ వచ్చేటట్టు చేయాలి, ఈ ప్రాజెక్ట్ వీళ్ళకి అప్పచెప్పాలి, లేకపోతే ఏదైనా ఒకటి చేయాలి అన్నట్టుగా లావాదేవీలు. విరాళాలు అంటే ఏంది అసలు? విరాళాలంటే నీ నుంచి నేను ఏం ఆశించకుండా నీ బావు కోసం, నీ ఉన్నతి కోసం, నువ్వు అవసరం ఉంటుంది ప్రజలకు అని ఆశించి ప్రజలు ఇచ్చే సొమ్ము, వ్యాపారవేత్తలు ఇచ్చే సొమ్మును ఎలక్ట్రల్ బాండ్ అంటారు. ఎంత దగ అంటే ఈడ అసలు ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, కానీ అన్ని పార్టీలు కూడా వీళ్ళకి ఇచ్చింది ప్రజలు కాదు, వీళ్ళకి ఇచ్చింది ఈ ప్రజా సంక్షేమం చేసేటందుకు లేకపోతే ఇంకో దానికి ఇంకో దానికి ఇంకో దానికి ఇచ్చిన వాళ్ళు కాదు. అందరూ ఇచ్చిన వాళ్ళు దాదాపు కంపెనీలన్నీ బయటపడతా ఉంటే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఇచ్చిన వాళ్ళంతా కూడా ఓ ప్రైవేటు సంస్థలు నడుపుతున్న వాళ్ళు, ప్రైవేటు కాంట్రాక్టర్లు, ప్రైవేటు వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళు. My home Rameshwar Rao గారు కావచ్చు, My Home నుంచి మెగా కంపెనీ అట, మెగా కంపెనీ నుంచి ఇంకో 2-3 కంపెనీల పేర్లు బయట పెట్టింది ఎస్బీఐ. ఈ బీఆర్ఎస్ వాళ్ళ అకౌంట్లో పడ్డటువంటి అమౌంట్కి సంబంధించి 125 కోట్లు, 25 కోట్లు ఒక కంపెనీ నుంచి డైరెక్ట్ 25 కోట్లు ఒక రాజకీయ పార్టీకి ఇవ్వాల్సిన అవసరం ఏముంటుంది? అది బీజేపీకి అయినా సరే, బీజేపీకి కూడా ఈ మెగా కంపెనీ వాళ్ళు కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ చేశారు. ఒక కంపెనీ, చిన్న లాజిక్, ఒక కంపెనీ ఒక పార్టీకి ఎందుకు డబ్బులు ఇస్తుంది? కంపెనీకి పార్టీకి సంబంధం ఏంది? పార్టీకి ఇస్తే ప్రజలు ఇవ్వాలి, ప్రజలు ఇవ్వాలి కదా పార్టీకి ఫండింగు. మాకు మోడీ ప్రభుత్వం కావాలి, మాకు ఈడ కేసీఆర్ ప్రభుత్వం కావాలి, మాకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావాలి అని చెప్పేసి ప్రజలు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సొమ్మును ప్రజలు ఇవ్వాలి. ఒకవేళ ప్రేమ ఉన్నది, ఎక్కువ ప్రేమ ఉన్నది ఈ వ్యాపార సంస్థలకు, ఈ ప్రైవేటు వ్యాపార సంస్థలకు ప్రేమ ఉన్నది, 1 కోటి రూపాయలు ఇచ్చింది, వాళ్ళకు వేల కోట్ల రూపాయలు వస్తాయి, వందల కోట్ల రూపాయలు వస్తాయి. కోటి రూపాయలు ఇచ్చిందంటే విరాళం కింద కోటి రూపాయలు ఇస్తారు, ఇచ్చినాను అనుకుందాం. సో లేదు వీళ్ళకు నిజంగానే ఆ పార్టీ ఆ వ్యాపార సంస్థలకు దయాహృదయ స్థితి ఎక్కువ ఉంటుంది, వాళ్ళు మొత్తం చాలా మానవత దృక్పథాన్ని చాటుకుంటారు, వాళ్ళు విరాళాలు వట్టి వట్టిగానే 25 కోట్లు 100 కోట్లు చేస్తారు అని అనేది ఉంటే, కేరళలో ఫ్లడ్స్ వచ్చినాయి, అప్పుడు ఎందుకు ఒక్కొక్కరు ఈ 25 కోట్లు 100 కోట్లు 50 కోట్లు ఎందుకు పార్టీల అకౌంట్లో వేసినట్టు ప్రజల అకౌంట్లలో వేయలేదు? కేరళ ప్రభుత్వం అకౌంట్లలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎందుకు వేయలేదు? కరోనా వచ్చింది, కరోనా కరోనా వచ్చినప్పుడు దేశ ప్రజలందరూ కూడా విలవిలలాడుతుంటే ఇప్పుడు ఈ ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా చేస్తున్నటువంటి బీజేపీ అకౌంట్లు కావచ్చు, బీఆర్ఎస్ అకౌంట్లు కావచ్చు, కాంగ్రెస్ అకౌంట్లు కావచ్చు, ఇంకా ఇతర పార్టీల అకౌంట్లలో వేస్తున్నటువంటి డబ్బు అప్పుడు కరోనా టైంలో ఈ కంపెనీలు అన్నిటోళ్ళు, ఈ మెగా వాళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, వీళ్ళు ఈ ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా ఇస్తున్నటువంటి సొమ్మును, విరాళం అంటే వట్టిగానే కదా ఇచ్చేది, ఆ సొమ్మును అప్పుడు కరోనా టైంలో కష్టకాలంలో ఉన్నప్పుడు దేశ ప్రజలకు ఎందుకు ఇయ్యలేదు? అర్థమైందా మిత్రులారా? సో ఇదంతా స్కీమ్. ఈ స్కీమే కాకపోతే ఇది ఒక స్కామ్, క్లియర్ స్కామ్. ఇప్పుడు delhi liquor scam ఎట్లనో గిది గట్లనే delhi liquor scam కూడా అదొక స్కీమే, దాన్ని స్కామ్ చేశారు. సో ఎట్ the same ఇది కూడా ఇంతే, ఎలక్ట్రల్ బాండ్లు కూడా ఇది ఒక స్కామ్. స్కామ్ చేయడం కోసమే ఫస్ట్ స్కీమ్ పెట్టారు, అది కూడా స్కామ్ చేయడం కోసమే స్కీమ్. delhi liquor scam చేయడం కోసమే అదొక స్కీమ్, ఇది కూడా స్కామ్ చేయడం కోసమే ఇది కూడా ఒక స్కీమ్. సో ఇది గమనించాలి. ఇప్పుడు ఏం జరిగింది అని అంటే బీజేపీ దాదాపు ఎన్ని 6 నుంచి 7 వేల కోట్ల రూపాయలు, 7,000 కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా ట్రాన్సాక్షన్ జరిగింది. ఇప్పుడు delhi liquor scam, Delhi liquor స్కామ్లో kavitha, kejriwal arrest అయ్యారు. ఈ అరెస్ట్ గురించి నేను మాట్లాడను. అరెస్ట్ అయ్యారు, వాళ్ళు తప్పు చేసిరా ఒప్పు చేసిరా అదంతా పక్కన పెడితే, ఈడ స్కామ్ జరిగింది 600 కోట్ల రూపాయలట. 100 నుంచి 600 రూపాయల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగింది. ఈ 100 నుంచి 600 ఏడా, 1 నుంచి 6,000 ఏడా? ఇదా స్కాము, ఇదా స్కాము. ఇది స్కామ్ అయితే ఇది కూడా స్కామే కదా. సో ఈ గత కొన్ని రోజుల నుంచి ఈ delhi liquor scam కంటే ముందల ఈ ఎలక్ట్రల్ బాండ్ల వ్యవహారం అనేది దేశమంతటా చక్కర్లు కొడుతుంది. సుప్రీంకోర్టుల, ఈడ, ఎస్బీఐల, ఆడ ఈడ, రాష్ట్రం అంతటా ఒక్కొక్క కాడ ఒక్కొక్క రకంగా బీజేపీని చాలామంది పత్రికలలో ఈ ఎలక్ట్రల్ బాండ్లకు సంబంధించినటువంటి అంశాల మీద చర్చిస్తూ ఉన్నారు. ఈ చర్చించే క్రమంలో ఏం జరుగుతుంది అని అంటే, బీజేపీకి కొంచెం మైనస్ అవుతూ ఉంది. ఎందుకు అంటే రానున్నాయి లోక్సభ ఎన్నికలు. లోక్సభ ఎన్నికల్లో గిట్ల చేస్తే ఎట్లా, గిట్ల అయితే ఎట్లా అన్నది ఒక అంశం కనబడతా ఉంది. సో వాళ్ళు తెలివిగా చాకచక్యంగా చేసిర్రు, కావాలనే దేశవ్యాప్తంగా ఒక చర్చ కావాలి, ఎలక్ట్రల్ బాండ్ల విషయం పక్కకు పోవాలి, ఇది జస్ట్ 6,000 కోట్లే, ఈడ 600 కోట్ల స్కామ్ జరిగింది అని చూపించాలి అన్న ఉద్దేశంతో ఏం జరిగింది అని అంటే ఢిల్లీ liquor scam కేసులో కవితను అరెస్ట్ చేశారు. కవితను అరెస్ట్ చేసిన వారం లోపట్ల ముఖ్యమంత్రి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి kejriwalను అరెస్ట్ చేసిర్రు అని అన్నది కొంతమంది నిపుణులు చెప్తున్నటువంటి అంశం. కేవలం దేని గురించి ఏంటంటే ఈ ఎలక్ట్రల్ బాండ్ల ఈ 6 నుంచి 7 వేల కోట్ల రూపాయల మధ్య జరిగినటువంటి ఎలక్ట్రల్ బాండ్ల అంశాన్ని తప్పు పట్టించేందుకు, పక్కన పెట్టేందుకు కేవలం ఈ ఢిల్లీ liquor scam కేసులో 100 నుంచి 600 కోట్ల రూపాయల స్కామ్ జరిగిన అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి కవిత kejriwalను అరెస్ట్ చేశారు అని కొంతమంది చెప్తా ఉన్నారు. సో ప్రజలారా, ఈ అంశాన్ని అంతా మీరు గమనిస్తే మీ అభిప్రాయం ఏంది, మీరేమనుకుంటున్నారు అన్నది కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఎందుకు ఈ అంశాన్ని చెప్తా ఉన్నానంటే ఈ వేల కోట్ల రూపాయల ఎలక్ట్రల్ బాండ్ల అంశాన్ని పక్కన పెట్టేందుకు దేశవ్యాప్తంగా ఒక చర్చ జరగాలి అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి కూతుర్ని ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేస్తే ఇది సద్దుమణుగుతుంది అని అనుకున్నారా అన్నట్టుగా కొంతమంది వాళ్ళ భావాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇది మీరు గమనించాలి. అసలు దీంట్లో వాస్తవం ఏంది, అవాస్తవం ఏంది అన్నది మీరే నిర్ణయించాలి. కొన్ని అంశాలలో కొన్ని అంశాలు నేను చెప్పే ప్రయత్నం చేస్తా, కొన్ని అంశాలు మీరు చెప్పాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. సో మీరు ఒక్కసారి దీన్ని పరిష్కరించండి, పరిశీలించండి. సో ఇంకొక అంశం ఏంది అని అంటే ఇప్పుడు బీజేపీ చాలామంది అకౌంట్లను ఫ్రీజ్ చేసేసింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల అకౌంట్లు లేకపోతే కాంగ్రెస్ పార్టీ అకౌంట్లు అన్నీ కూడా ఫ్రీజ్ చేసింది. ఎందుకు అని అంటే రానున్న లోక్సభ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలో వాళ్లకు డబ్బు ఖర్చు పెట్టుకోకుండా కాంగ్రెస్, బీజేపీ ఇప్పుడు ఇదో కూటమి ఇదో కూటమి, వీళ్ళ అకౌంట్లలోనేమో ఇప్పుడు క్లియర్గా ఎలక్ట్రల్ బాండ్ల ద్వారానే కేవలం, ఇక బీజేపీ అకౌంట్లో ఎంత ఉన్నదన్నది నాకు తెలియదు, మరి సమాచార హక్కు చట్టం కింద తీసుకునే ప్రయత్నం చేయాలి ఒకసారి. బీజేపీ అకౌంట్లో ఎంత ఉన్నది అమౌంటు, ఇప్పుడు as of now national party అయిన బీజేపీ అకౌంట్లో ఎంత అమౌంట్ ఉన్నది అన్నది తేలాలి. సో కేవలం ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా 6 నుంచి 7 వేల కోట్ల రూపాయలు వచ్చింది. ఇది ఈ బీజేపీ అకౌంట్లో ఉన్నటువంటి సంపద. ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఎంత వచ్చింది అన్నది నాకైతే క్లియర్గా తెలియదు. సో మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. సో వీళ్ళ అకౌంట్లను ఫ్రీజ్ చేసిందట బీజేపీ, వీళ్ళ అకౌంట్లలో 6,000 కోట్లు ఉన్నాయి. సో ఇక్కడ ఏంది పరిస్థితి అంటే గతంలో ఖార్గే గారు, ఖార్గే గారు, అదేవిధంగా రాహుల్ గారు, సోనియమ్మ కూడా మాట్లాడారు ఈ అంశాల మీద. మా అకౌంట్లను ఫ్రీజ్ చేసారు, మేము రానున్న ఎన్నికలలో పోటీ చేయడానికి మాకు ఫైనాన్షియల్గా ఉండకుండా చేస్తున్నారు అని చెప్పేసి వీళ్ళు బాధలు పుచ్చుకున్నారు. వీళ్ళు బాధపడతా ఉన్నారు, మమ్మల్ని కావాలని కట్టుదిట్టం చేస్తూ ఉన్నారు, మమ్మల్ని కావాలని ఇబ్బంది పెడతా ఉన్నారు అని చెప్పేసి మరి ఇప్పుడు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే గారు కూడా గతంలో అన్నారు. సో నిజంగా లోక్సభ ఎన్నికలకు పోవాలంటే డబ్బు అవసరమే కదా. మన డబ్బు ఫ్రీజ్ చేసిన తర్వాత వీళ్ళు డబ్బు ఎట్లా పంచుతారు? వీళ్ళ దగ్గర సరిపడే డబ్బు ఉందా, లేకపోతే ఇంతకు మించి ఉందా, ఇది సరిపోతుందా అన్న అంశము ఇది వేరే. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కష్టంగా మరి ఈ వ్యవహారం అయితే నడుస్తూ ఉంది అని కొంతమంది అంటా ఉన్నారు. సో మీకేమనిపిస్తుందో మీరు చెప్పే ప్రయత్నం చేయండి మిత్రులారా.